Welcome to Life Yuvanetra Seva Samithi. Sheikh Ghouse బాషాకి యాక్సిడెంట్లో రక్తం ఎక్కువగా పోవడం వల్ల 3 బాటిళ్ల రక్తం అవసరం అయ్యింది. బ్లడ్ రవన్న గారు స్పందించి ఆయనతో పాటు మరో ఇద్దరిని హాస్పిటల్కి తీసుకెళ్లి రక్తదానం చేయించారు. ఈరోజు అయితే మన బ్లడ్ రవన్న గారు 119వసారి రక్తదానం చేస్తున్నారు. బ్లడ్ రవన్నతో పాటు షేక్ వలి ఆరవసారి, బోయ మద్దిలేటి నాలుగవసారి రక్తదానం చేశారు. బ్లడ్ రవన్న గారు శివదీక్షలో ఉండి కూడా రక్తదానం చేయడానికి ముందుకు వచ్చినందుకు ఆయనకు ప్రత్యేక ధన్యవాదములు తెలియజేస్తున్నాము. రక్తదానం చేసిన ముగ్గురికి Life yuvanetra Seva samithi తరపున ప్రత్యేకంగా ధన్యవాదములు తెలియజేస్తున్నాము.
నమస్కారం, నా పేరు ఇమాం కాసిం. నేను 8వ తరగతి చదువుతున్నా. మా మామ హైవే పైన పోతుంటే యాక్సిడెంట్ జరిగింటే మా మామకి ముగ్గురు రక్తం ఇచ్చినారు స్వామి. నేను పెద్ద అయినాక నేను రక్తం ఇస్తాను స్వామి. నేను మీకు మాటిస్తున్నాను.
Alright.